అయిన వాళ్ళకు ఇంజక్షన్ ఎంత ఇస్తారు, మనం అదే ఇస్తారు.
చెప్పినాం. ఇప్పుడు జరా జరా ఇప్పుడు బయట మెడికల్ షాపులు ఉంటాయి, చెప్పినాం.
సార్, మనకు ప్రాబ్లమ్స్ వద్దు, గొడవలు వద్దు.
మెడికల్ షాపులు బయట ఇలా రెండు ఉన్నాయి.
అయితే
డాక్టర్స్ నేను మొత్తం తెప్పించాను, బయట ఆయన రాసిస్తాడు. మీకు ఆధారం లేదు, తెప్పి రాకుండా మీరు ఏం చేశారు?
అది నాకు ఈరోజు ఒక పని
మీరు రాసిస్తారు, ఆయన రాసిస్తారు ఇతను. మీరేమో మీ పని ఏంది?
మేము రైతులమే అంగడి షాప్ సార్, ఎవరు రాసుకో
మీరు ఎన్ని బీమాలు ఉన్నాయి మీ దగ్గర? బీమా వడ్డీ నువ్వు మందు తెప్పియాలా?
అరే వద్దు లెటర్ రాయండి, అంతగాని మాట్లాడతారు నాకు లెటర్ రాయండి,
ఏంది అర్థం కాదు. దేని కదా, దేని కదా, దేని కాదు ఆయన?
రాసుకో.
ఒక్కసారి అది పేపర్లో ఉండదు భయ్. గంగాధర్ ఎట్లా చెప్పు, నేను సార్ ఇంతకు ఎందుకు
ఏ మందు లేకున్నా కానీ రాసిన ఇదివరకు రిప్లై లేదు రాసింది.
మేము తెప్పించుకోవాలా సారు?
రాస్తారు మీరు? రాసేయండి చెప్తారు కదా మీకు.
దేనికి రాశారు?
మేమెట్లా రాసిద్దాం ఏం అర్థమవుతుంది?
ఏ మందులు మాకే?
దాని గురించి దాని గురించి
లేదు నాకు లైన్
ఇప్పుడు
రాసిందే లేదు ఇదివరకు.
ఉండబట్టలేదు. చెప్తాం
రాలేదా?
మళ్ళీ రాసేది
కాకపోతే బీమార్లకు మందులు తెచ్చుకోమని చెప్తాం.
మీకు ఫెయిల్ అని చెప్తుంది సార్, ఫెయిల్ అని చెప్తుంది సార్.
ఫెయిల్
మెడిసిన్ లేవు, మళ్ళీ లేవు, మెడిసిన్స్ లేవు.
మెడిసిన్ లేడున్నాయిరా.
మెడిసిన్ రాలే, వస్తలేవు. ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, మాకు జీతాలే లేవు అని చెప్తున్నారు వీళ్ళు.
డాక్టర్ చెప్పాలి.
జీతం
మెడిసిన్
ట్రీట్మెంట్
అదే అంటున్నా మరి మనం రాసేటా?
ప్రభుత్వం జీతాలు ఇస్తలేదు, మాకే జీతాలు ఇస్తలేదు, మేము ఏం చేయాలా? మందులు లేవు, ఏం లేవు అని చెప్పి చెప్తారు.
బర్రెకి బీమార్ అయింది అని రాశారు.
5:30 వచ్చింది, నాకు 8 o'clock చనిపోయింది. 8 o'clock 8 o'clock.
8:15. 8:15.
మళ్ళీ నేను అక్కడికి రాను సార్.
ఎక్కడ ఫోన్కి వెళ్ళి వస్తావు డైలీ?
సోన్ ఆ రోజు కూడా ఎవ్వరు అందుబాటులో డాక్టర్ లేడు. శనివారం సాయంత్రం వెళ్ళిపోతారు కదా, సండే రోజు ఉండరు కదా. ఎవ్వరు 10 మందికి ఫోన్ చేసినప్పుడు
కాదు, మీరు డ్యూటీ ఇక్కడ చేస్తే సోన్కి వెళ్ళి ఎప్పుడు వస్తారు? సోన్లో ఉంటావు కదా, సోన్కి వెళ్ళి డ్యూటీ ఎప్పుడు చెప్పాలి మీకు?
మీరు డ్యూటీ చేసేటప్పుడు ఇక్కడనే ఏమన్నా తీసుకొని ఉండాలి కానీ సోను పోయి ఉంటే ఎట్లా
నేను 9 నుంచి 4 దాకా ఉంటాను.
సార్,
ఉంటుంది?
ఆయన ఈ బాబా ఆయన పోస్టు డాక్టర్ పోస్ట్ కాదు, ఆయన.
మీరు ఉంటారు, మీరు అవైలబుల్ ఉంటారు. చెప్పరు మరి మాట్లాడు.
వాళ్ళు నాలుగు.
ఇతను ఇప్పుడు కొత్త, ఇతను డైరీ ఫామ్ ఉంది కాబట్టి ఇంజక్షన్ ఇవ్వగలుగుతుంది. ఏం సరిపోలేడు కూడా ఇంకోటి చేప అసొంటిది ఇప్పుడు ఈయన కాంపౌండ్, ఈయన కూడా ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతుంది. మరి ఈమెకు ఇవ్వరకు కూడా కాలుష్యం పెట్టరాకపోతే ఆమె డాక్టర్ ఎట్లా అయింది? మీరు ఎట్లా ఉంచుకుంటారు? మా బతుకులు ఏంది? ఇప్పుడు మేము దీన్ని బతుకున్నాం, మా బతుకులు ఏంది? మరి ఉంచుకోవాలా, అమ్మేసుకోవాలా? చెప్పుర్రి, చెప్పుర్రి.
చెప్పాలి సార్, 2 hours వరకు రాలే.
ఇవ్వాలని ఎప్పుడు 1 to 5 1 to చెప్పండి సార్.
government మొత్తం మా పేరు మీద జీతాలు ఇస్తున్నారు.
ఉంటూ ఉంచుతాం, తీసేస్తాం.
మరి మాకే లోకల్ నీ దగ్గర బతుకు మంచిగా. మేము జీరో ఉన్నాం.
10 గేదెలు సార్. ఇంకొక మాట, దాదాపు నేను 10 గేదెలు అమ్మేసాను. ప్రెగ్నెంట్ ఉన్న గేదెని ప్రెగ్నెంట్ లేదని చెప్తే అమ్మేస్తే, మా ఫ్రెండ్కి అమ్మేస్తే అక్కడ డెలివరీ అయింది. 3 మంత్స్ ప్రెగ్నెన్సీ బరాబర్ ఏర్పడదు సార్. కొంచెం తెలుసుకున్నా నాకే ఏర్పడదు.
ఎవరు చెప్పారు పీడీ వెరిఫికేషన్ మీకు లేదు?
అవన్నీ అయితే ఒక గేదెకు అట్లా ఐదారు గేదెలు చెక్ చేసి దానిలో నాలుగు గేదెలు ప్రెగ్నెంట్ ఉంది. అది కూడా నియర్ బై 5 మంత్స్ ఎబో ఉంది. ఆ ప్రెగ్నెన్సీ కూడా ఏర్పడకుండా నేను దాదాపు దానిలో 2 లక్షల చిల్లర లాస్.
నాకు కూడా చేయొచ్చు కదా ఆయన.
నేను అసలు పీడీ వెరిఫికేషన్ ఎందుకు చేసినా సార్?
ఇప్పుడు
చేయలేదు. అదే అడుగుతున్నా, ఎవరు చేసిర్రు?
ఎవరు చేసిర్రు, ఏం చేసిర్రు, వ్యక్తిగతంగా మీకు గుర్తే పేర్లు అవసరం లేదు, ఊరు అవసరం లేదు.
వ్యక్తిగతంగా ఇంకా చెప్తలేదు సీను. ఎందుకంటే నువ్వు డ్రింక్ చేసి వచ్చి ఆయన
కానీ నాకు దానివల్ల నష్టం నా వల్ల నాకు నష్టం జరిగింది అన్న వరకే.
డ్రింక్ చేసి వచ్చి అడుగుతున్నారు, నేను ఏం చేయాలా సార్? 4 ఓ క్లాక్ చెప్తున్నాను. ఇది చాలా విషయాలు ఇండివిజువల్ మనం మాట్లాడుతుంది.
ఇండివిజువల్.
ఈ సార్ ఇప్పుడు కదా సార్, అవసరం లేదు.
చూపించు, చూపించు.
ఉంటుంది, చాలా ఉంటుంది. దానికి ఏం లింక్స్ లేదు, అది లేదు.
వైట్ పేపర్ రాసిస్తే మేము ఇస్తాం.
ఇది ప్రమోట్ చేసి
సరే, తీసేద్దాం అది.
సార్.
మా ఇష్టం ఏమవుతాం?
సార్, సార్, నేను మీకు చెప్పిన కదా సార్, 4 గంటలు.
ఒక నిమిషం, ఒక ఇష్యూ వచ్చింది. నా ఆ మెడికల్ నుంచి దానికి సంబంధం లేదు. నువ్వు ఇద్దరు ముగ్గురు చాలా సారి సర్వీసెస్ తీసుకున్నావు. చెప్పండి, ఏం లింక్ ఉంటుంది చెప్తే సరే.
ఎందుకు ఉంది అని క్వశ్చన్.
ఈ మెడికల్ కానీ ఈ మెడికల్ కానీ దానికి లింక్ ఉందా ఒకసారి మీకు?
లింక్ ఉందంటే ఎందుకు ఉంది?
చెప్పండి మీరు ఒకసారి.
మేము లింక్ ఉందా లేదా?
అట్లా సార్,
మేము లింక్ సార్, నేను అనేది
నీకు అది దాన్ని రాసేది ఎందుకు అనుకుంటున్నా?
ఇది ఎందుకు వచ్చింది?
నువ్వు దీంట్లో వైట్ పేపర్ మీద రాసి
వైట్ పేపర్ రాస్తే మేము ఏంటన్నా మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. వాళ్ళకే చెప్పుకోమంటాము.
ఓకే, మీరు చెప్తే ఓకే. ఓకే, అదే ఓకే.
ఇప్పుడు వేసి వాళ్ళకి సంబంధం ఉందా లేదా?
మేము అంతలేదు సార్.
ఓన్లీ వీళ్ళ అనుమానం.
చెప్పండి, అక్కడ ఉంటే చెప్పండి.
5 గంటల జంతువులు మా జంతువులు ఊళ్ళో ఉంటాయి.
నేను కూడా యాక్సెప్ట్
మీరు బండి వేసుకుని పోతే ఎట్లుంటది?
మీరు ఒకసారి రాయండి, దానికి కలెక్టర్ ఎండోర్స్మెంట్ చేయండి.
అది కాదు సార్, అసలు దీన్ని మీరు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ప్రమోట్ ఎవరు చేస్తున్నారు?
మరి ఇది ఎందుకు రాశారు? వేరే హాస్పిటల్ పేరు రావచ్చు.
ఎక్కడ రాయాలా ఇది?
సార్, రికార్డు సార్, రికార్డు రాయండి సార్.
ఇప్పుడు ఆగు సార్.
దాంట్లో రాస్తుంది.
సార్, అది కాదు, ఇప్పుడు ఇది రాసిరు కదా.
అరే, ఇది రఫ్ పేపర్ ఉంది భయ్, ఇది ఏం చెప్తున్నా? ఇది రఫ్ పేపర్ ఉంది నువ్వు.
జెరాక్స్ పేపరే.
వైట్ పేపర్
ఈ పేపర్ మీద
మీరు వైట్ పేపర్ రాసేయాలి.
ఈ ఈ మెడికల్
అవసరం లేదు నీకు. అంటే ఈ మందులు ఇంత దొరుకుతాయి అంటే ఈ దగ్గర వేరే మందులు ఉంటాయని మేము అనుకుంటున్నాం అట్లా.
మీరు ఏదైనా
ఈ మా మందులు అనుకుంటాం, గవర్నమెంట్ మందులు అని నమ్ముతారు అనుకుంటాం. మీరు పేరు పెట్టదు, వైట్ పేపర్ రాసేయండి.
వైట్ పేపర్ మీద రాసి
దుకాణం పేరు పెట్టామంటే మీకు ఈ మందులు అలాగే ఇచ్చారంటే ఆయనకి ఇబ్బంది సప్లై అవుతుంది.
చూడండి, ఇది ప్రైవేట్ సంబంధించిన దాన్ని.
అరే, ఏముంది దానికి? ఏం రాసినా చూడు అది.
కింద హాస్పిటల్ పేరు, ఇవన్నీ మెడికల్ షాప్ పేరు.
మెడికల్ షాప్ చాలా
పోయి తెచ్చుకోవచ్చు
ఇక్కడ నాకు 4 ఇయర్స్ డైరీ ఫామ్ అవుతుంది ఉండి, ఇప్పటి వరకు ఐవర్మెక్టిన్ ఇంజక్షన్ ఇదివరకు ఇక్కడ నుంచి రాలేదు. వచ్చేది ఏంది? నట్టల మందులు, నట్టల మందులు చిన్న చిన్న, పెద్ద పెద్ద ఏవి లేవు.
వచ్చిందా లేదా?
పొదువాకు సంబంధించి మస్తి కేర్ లాంటివి, అలాంటివి లాంటివి గవర్నమెంట్ పంపిస్తలేదా, లేదంటే వీళ్ళు ఇస్తలేదా, అది మాకు తెలియదు.
మీరు
కాకపోతే మాకు జరుగుతున్న అన్యాయం అనేది 4 వరకు చాలా ఉంటుంది, కిరాణా షాప్ లాగా చాలా ఉంటుంది. మాకు సర్వీస్ ఇస్తారు.
సర్వీస్ ఎందుకు? అది ఇంటికే చేయాలి.
చాలా లేదు.
నేను దుడ్డే తీసుకొస్తాను సార్. మేడం గంట సేపు ఉన్నారు ఇక్కడ. గంట సేపు దుడ్డే తీసుకొచ్చి ఆమె గంట సేపు తర్వాత గుడ్డు పెట్టాలి.
వాళ్ళు చేయాలా సర్వీసెస్?
చెయ్యలే. ఇక్కడ తీసుకొస్తాను, రకాలుగా ఇక్కడ తీసుకొస్తాను. మళ్ళీ అక్కడ మోహిత్ మీకు ఫోన్ చేసింది, మేడం మేడం వస్తుంది సార్ అని చేస్తున్నాం. ఆయన మరి ఎందుకు ఏంది సార్, నీకు సార్ నీకు పదిసార్లు కాంప్లైంట్
చాలా ఏంటంటే గూగుల్ సెర్చ్ అయింది. సీను దగ్గర ఎన్నిసార్లు పోయినా, గంగాధర్ దగ్గర అది అన్ని వచ్చేస్తుంది. ఇప్పుడు గూగుల్ది నేను ఇక్కడ ఉన్నా, నిజామాబాద్లో ఎన్ని రోజులు ఉన్నా, హైదరాబాద్లో ఎన్ని రోజులు ఉన్నా, అందరికీ వచ్చేస్తుంది. సో మనం పోయి సర్వీస్ చేస్తున్నాం, కానీ అది సరిపోతలేదు. ఎందుకు సరిపోతలేదు? దానికి కారణం ఉంది. ఇప్పుడు స్టాఫ్ ఇక్కడ ఫుల్ ఉందా, దాంట్లో ఉన్నాయి రెండు లేడీస్. ఆ లేడీస్ ఉన్న ఏం చేస్తే రాత్రి సపోజ్ 5:30 మీద కేసు స్టార్ట్ అయింది. ఒక రాజన్న గోపాల్ మిత్రకు పంపిస్తే ఆయన కొరని పట్టింది, ఒక ఇంజక్షన్
ఉన్నావు సార్, లైన్లో ఉన్నాడు. మీ సారే పంపించి నేను.
6 గంటలు అయిన తర్వాత ఆయన ప్రెగ్నెంట్ సార్, నేను ఎట్లా పోవాలా అక్కడ లోపల, ఆయన ఆలోచన, నా దగ్గర ఇంటికి
రమ్మంటే మనం వస్తాం కదా.
ఎవరు లేరు అని మల్లేష్కు చెప్పింది. చెప్పిన తర్వాత ఆయన చేయడు. రిటర్న్ నేను చెప్తాను, నేను తీసుకుపోతాను మీకు. ఈరోజు ఆయన రాస్తాను చెప్తాను కదా, అది తీసుకుపోతాం మనం సార్ దగ్గర చెప్తాం, సార్ ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంది.
అయితే
నేను పోతా, మీరు వస్తే ఓకే, లేకుంటే నేను పోతా. మీరు ఒకసారి లెటర్ అయితే రాయండి కదా నాకు ఒక రెండు అంతే.
ఇవన్నీ ఉన్నాయి.
విషయంలో
అవన్నీ అంతేగా.
అయితే
ప్రాబ్లమ్స్ అన్ని.
ఏం రాస్తే రాయండి, అది దానికి ఇందులో ఏం తప్పే ఉంది?
సార్, ఇప్పుడు మెడికల్ జాబ్ ఉన్నది, వీళ్ళకి మందులు లేవు. ఇక మెడికల్ షాప్లోకి వస్తారు, ఈ ఐటమ్ లేవన్నట్టు వాళ్ళు తీసుకొని ఉంచుకుంటారు. అట్లనే మీరు ఏమున్నాయి ఏం కాదన్నట్టు మీరు రాసుకుని ఉంచుకోవాలి కదా, పంపించాలి కదా లెటర్ సార్. మరి సార్.
అయితే ప్రాబ్లం ఏంటి సార్? అయితే మాకు ఉన్నాయి సార్ డైరీ ఫామ్, ఊరు దూరం ఉంది. మాకు ఇప్పుడు ఎమర్జెన్సీ కేసు ఉంటాయి. అప్పుడు మీరు బయటికి వస్తారు, సమ్ టైమ్స్ వస్తారు, కొన్ని వీలు కావచ్చు, వీలు కాకపోవచ్చు, వస్తారు, మీ సర్వీస్ ఇస్తారు. మీకు ఎన్ని డబ్బులు ఇవ్వాలి సార్?
డబ్బుల గురించి ఇప్పటి వరకు ఎవరు
లేదా ఎవిడెన్స్ కూడా ఉంది సార్, పంపించిన ఎవిడెన్స్ కూడా ఉంది.
రాయండి.
అయితే డబ్బులు అది మళ్ళీ ఏది బాకీలో ఎరకలోళ్ళు తెలుసు, ఎరకలోళ్ళు అంత కట్టిన పైసలు సావులు ఉన్నా కానీ నా పైసలు ఏమై, నా పైసలు ఏమై అని చెప్పి ఫోన్ చేసిన ఉన్నాయి, వేరే స్కూల్ ఉన్నాయి. చేతితో ఇచ్చిన డబ్బులు కాదు, ఓన్లీ అకౌంట్లో కొట్టిన డబ్బులే. ఇంకా మా తమ్ముడి దగ్గర వేరు ఉన్నాయి, ఇంకా నా దగ్గర వేరు ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా పబ్లిక్కి.
అందుకే ఏం యాక్షన్ తీసుకుంటే ఎవరి గురించి కొద్ది రాసి ఉంటే ఇది జరిగింది, దీని గురించి ఇది ఉన్నాయి.
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంది సార్? మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంది సార్? డైరీ ఫామ్లు అనేవి ఊరికి దూరం ఉంది, అవి ఉన్నది ఊరికి దూరం. మీరు బయటకు వచ్చి సర్వీస్ ఇస్తారా, లేకుంటే మీ ఇంతవరకే మీ కెపాసిటీ అని చెప్పి చెప్పండి. మేము కలెక్టర్కి రాసుకుంటామా, లేక డైరీలు అమ్ముకుంటామా? మా ప్రాబ్లం ఏందో, మీ ప్రాబ్లం ఏందో మాకు చెప్పండి. మీకు
ప్రెసెంట్ సినారియో ఏముంది అంటే, మనం దవాఖానకు నైట్ చూడాలి. ఇదే
దవాఖానే చూస్తారా, గేదెలు చూస్తారా?
కేసెస్ నిన్నట్లాగా ఉంటే ఇంటికి పోయి పోవచ్చు.
వచ్చు. కానీ డబ్బులు
ఎమర్జెన్సీ లేకుంటే కూడా కాల్షియం కోసం నేను ఎన్నిసార్లు వచ్చినా,
వచ్చారు కాదంటే.
పీడీ కోసం వచ్చిండు, అందరూ వస్తారు. పీడీకి మీరు తీసుకురావచ్చు, గ్లూకోజ్ కోసం కూడా తీసుకురావచ్చు, కాల్షియం కోసం నేను వచ్చింది. సో దాని గురించి మళ్ళీ మీరు కమిట్మెంట్ కాదు, మనం వస్తున్నా చేస్తున్నాం.
ఏదో ఒక
అంతే కదా.
ఇక్కడ లోకల్ డాక్టర్లు సకాలంలో టైంకు పశువులకు వైద్యంకు అందక ఇక్కడ నైట్ డాక్టర్లు ఉండరు. ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉన్నా డాక్టర్లు లేరు. రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు డాక్టర్స్ చెప్పినాము, సగం ఒక డాక్టర్ నుంచి సార్ పశువులకు ఇబ్బంది అవుతుంది, ఇంతకుముందు ఆవుసుగా పిల్ల పుట్టాక రిటర్న్ తిరిగిపోయింది సార్ అని చెప్పి చెప్పినాం సార్. నేను కూడా జేడీ కంప్లీట్ చేస్తాను, పై ఆఫీసర్ చేస్తాను సార్, చేయలేరు. ఇదే మూల మన ప్రాబ్లం ఏంది సార్, ఒక పశువు చనిపోయింది సార్. సార్లకు ఫోన్ చేస్తే ఎవరు రాలేరు. ఓ 2 గంటలు 3 గంటలు చూసినాం సార్, ఎవరు రాలేరు. నైట్లో 8 గంటలకు చేసింది, చనిపోయింది సార్ ఆవు పశువు. సరే, ఇక్కడ ఒక డాక్టర్ ఉండాలా సార్ నైట్లో కానీ ఎమర్జెన్సీ డాక్టర్ ఉండాలా సార్. లోకల్ ఒక డాక్టర్ ఉండాలా. పొద్దున్న నుంచి పొద్దున్న 7 గంటల నుంచి మన ఉండాలా సార్. మాకు 7 గంటల మందు సకాలంలో మందులు సుఖం ఉండలేవు సార్ ఇక్కడ.
మందులు కూడా
ఉంది. ఆ మేయడానికి నరం ఎక్కడ ఉందో తెలియదు, గ్లూకోజ్ పెట్టడం రాదు, ఏం రాదు. ఏం రాకుంటే ఈయన గంగాధర్ అని చెప్పేసి ఈయన తీసుకెళ్తే ఈ గంగాధర్ అద్దంటున్నాడు అని చెప్పేసి అట్లా చెప్తారు. రానోళ్ళని ఎవరు తీసుకెళ్తారు? అక్కడనేమో గేదెలు చనిపోతున్నాయి. ఇది దవాఖానా కాదు, అందరికి కనిపించేది దవాఖానా లెక్కనే ఉన్నది. కాకపోతే ఇది కిరాణా షాప్ లాగానే నడుస్తుంది. టైంకు ఒక ఇద్దరు ఉంటారు, ఒక్కళ్ళు ఉంటారు. అటెండర్ ఆమె శోభ, ఆమె ఒక్కతు తెరబెట్టుకొని ఈ దుకాణం తెరబెట్టుకొని కూకుంటుంది. ఎవరికి ఎటువంటి సేవలు అందివ్వాలి, అందించినా కానీ బయటికి వచ్చినా కానీ డబ్బులు గవర్నమెంట్ కంటే ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకునే పద్ధతి కంటే ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. వచ్చినందుకు, పని చేసినందుకు ఎరకలోడు బాకీ కంటే, బయటి వాళ్ళ బాకీ కంటే ఎక్కువగా డబ్బులు తీసుకుంటారు. అది కూడా జబర్దస్తితోని. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఫోన్లో కొట్టినవి, క్యాష్ ఇచ్చినవి కావు. ఇంకా అది చెప్పరాదు, అది ఏ ప్రాసెస్ కూడా తెలియదు. 500 టు 1500 దాకా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
అవి అది కూడా టైంకు రారు. ఏదో బిచ్చం అడుక్కున్నట్లు రా రా అని వారం నుంచి పడుతున్నాయి. ఇప్పుడు నేను ఎంబట ఇప్పటికి వచ్చి లేదు. ఈ సార్ చెప్తా ఉంటాడు, ఏడీ సార్, ఆ రోజా మేడం లీవ్ పెట్టింది అంటారు, లేదంటే మల్లేష్ లీవ్ పెట్టింది అంటారు. ఇప్పుడు గేదెకు లీవ్ పెడితే చెప్పాలా గేదెకు లీవ్ పెట్టిందని? అన్ని ఇప్పుడు నేను గేదెలు చాలు చేసింది 15 గేదెలతో చాలు చేసిన. ఇప్పుడు ఒక గేదెను వంకారమంటే భయపడుతుంది. డైరీ ఫామ్లు ఇక్కడ నష్టపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే డాక్టర్ల నిర్లక్ష్యం. డాక్టర్లు కరెక్ట్ లేరు, ఓన్లీ నామమాత్రం డాక్టర్లు. మెడిసిన్ ఎలాంటి మెడిసిన్ లేవు, ఓన్లీ పుండుకు మందు వేసినట్లే ఉన్నాయి మందులు, అంతా తప్ప ఎటువంటి మందులు లేవు ఇక్కడ. మందులు అన్ని మెడికల్కు రాసిస్తారు.
మెడికల్కి కొనుక్కొచ్చుకుంటున్నాం. మేము కొనుక్కొచ్చుకుంటున్నాం.
అది ఏంది, గ్లూకోజ్ ఎక్కడానికి కూడా పైపు.
పైపు. కొనుక్కొచ్చుకోలే.
పైపుల కాడికి వెళ్ళి కూడా 4 ఇయర్స్ నుంచి ఓన్గా తీసుకొచ్చుకోవాలి, ప్రతిదీ తీసుకొచ్చుకోవాలి. మాకు 24 గంటలు కాదు, ఎమర్జెన్సీ సర్వీస్ కావాలా. మాకు ఇక్కడ అన్నీ ఉన్నాయి, డైరీ ఫామ్లు నియర్ బై ఆర్మూర్ ఉన్నాయి. అన్ని మందులు అందుబాటులో ఉండాలా, డాక్టర్ అందుబాటులో ఉండాలా. ఆమె రోజా అంటే ఆమెకు బరాబర్ ట్రీట్మెంట్ రాక నేను దాదాపు 3-4 లక్షలు నష్టపోయినా. నాతో పాటు మా మామకు నష్టపోయాడు. ప్రెగ్నెంట్ అయిన గేదెని కూడా ప్రెగ్నెంట్ కాలేదని చెప్తే కట్టుకోలేక అమ్ముకున్న రోజులు ఉన్నాయి. ఈ డైరీ ఫామ్ వాళ్ళ పరిస్థితి చాలా, ఈ డాక్టర్లు వేయడం వల్ల చాలా దయనీయంగా మారింది.
పరిస్థితి ఇప్పటి వరకు మీరు విన్నారు. వాస్తవంగా ప్రభుత్వాలు పశువుల హాస్పిటళ్ళు పెడుతున్నాయి తప్ప డాక్టర్లు సకాలంలో అందుబాటులో ఉండరు. ఒకవేళ డాక్టర్లు ఉన్నా మందులు ఉండవు. ఒకవేళ మందులు ఉండి డాక్టర్లు ఉన్నా టైంకు అందక పశువులు చనిపోతున్నాయని చెప్పి కూడా ఇప్పటికే రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి పాలకులు ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఉదయం 9 గంటలు అయిందంటే పశువులన్నీ వెళ్ళిపోతాయి. సాయంత్రం 5-6 గంటలకు మళ్ళీ ఇళ్ళకి వస్తాయి. వీళ్ళ టైమింగ్స్ ఏంటంటే 9 నుంచి 4 గంటల వరకే హాస్పిటల్ తెరిచి ఉండే టైం. అసలు పశువులు ఇంటికాడ ఉన్నప్పుడు ఉండయి, వచ్చిన తర్వాత ఉండయి. అటువంటప్పుడు వీళ్ళ టైమింగ్స్ను మార్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా. ఒకవేళ అధికారులకు చెప్తే కూడా పట్టించుకున్నటువంటి నాదుడే లేడు. అందుకోసం ఈ టైమింగ్స్ని ఖచ్చితంగా మార్చాలా. రాత్రిపూట డాక్టర్ అందుబాటులో ఉండాలా, ఉదయం పూట అందుబాటులో ఉండాలా. అవి హాస్పిటల్ ఇది మేతకి పోయిన తర్వాత డాక్టర్లు వచ్చి 4 గంటలకు వెళ్ళిపోతే ఇలా జీతాలు దండగ తప్ప ఇంకొకటి కాదు. ఇప్పటి నుంచి టైమింగ్స్ని మార్చి ప్రతి హాస్పిటల్ దగ్గర వాళ్ళు 24 అవర్స్,
7 డేస్,
7 రోజులు వారంలో వాళ్ళు అందుబాటులో ఉంటేనే పశువుల మేలుకు ఏమైనా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నీ పాకెట్ పాలు తాగుతున్నాం. ప్రొద్దున లేస్తేనే పాకెట్లు వచ్చినాయా లేదా, వ్యాన్ వచ్చిందా లేదా అని చూసే పరిస్థితి వస్తుంది. కారణం ఇలాంటి పశువులను చూసేటటువంటి పరిస్థితి లేకపోవటమే. డైరీ ఫారాల వాళ్ళు కూడా లక్షల రూపాయలు నష్టపోతూ వాళ్ళు మేము కూడా ఈ డైరీ ఫారాలు మూసేస్తామని చెప్పేటటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి డైరీ ఫారాలు నడవాలన్నా, రైతుల దగ్గర పశువులు ఉండాలన్నా ఖచ్చితంగా ఈ వెటర్నరీ హాస్పిటల్ ఉండాలా, అందులో మందులు ఉండాలా, 24 గంటలు అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతాయి. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని టైమింగ్ను ఫాలో అయ్యేటట్లు, డాక్టర్లు అందుబాటులో ఉండేటట్లు చూడాలని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో ఆర్మూర్ ఎమ్మెల్యే గారితో కూడా మేము మాట్లాడతాం. ఖచ్చితంగా కలెక్టర్ గారికి చెప్తాం, జేడీ గారికి చెప్తాం. ఒకవేళ మీరు ఈ విధంగా మేము చెప్పిన విధంగా చర్యలు తీసుకోకపోతే రైతులతోని ఆందోళన కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాం.
पहले यहाँ पर आर्मूर के जो किसान हैं, उनकी एक शिकायत है कि दवाखाने के लिए शाम में सर्विस के लिए हेडक्वार्टर के लिए आदमी चाहिए। और कल शाम में गंगाधर का एक केस था, उसके लिए मैं हमारे कंपाउंडर और अटेंडर दोनों को जाओ बोल के बोला, वो लोग नहीं पहुँच सके। दूसरी बात, मेडिसिन के बारे में कोई शिकायत है, बोलने के बाद भी वो लोग नहीं गए। कल मैं खुद बोला, जेडी साहब भी बोले, लेकिन वो लोग गए नहीं। और बाद में फिर दूसरे प्राइवेट आदमी से ट्रीटमेंट कराना पड़ा। दूसरी बात, मेडिसिन के बारे में शिकायत है कि ये लोगों की कि तुम मेडिसिन लिख के देते, 99%, 80% जितने मेडिसिन हम लोग आते वही यूज़ करते। पहले रिजल्ट नहीं आने पे, 2 दिन देने के बाद रिजल्ट नहीं आ रहा तो बाहर का लिख के देना पड़ता, क्योंकि पेशेंट को क्यूर करने का रहता, इसलिए बाहर का लिखना। जो मेडिसिन अपने पास नहीं है वही मेडिसिन लिखते हैं, ना कोई ऐसा मेडिसिन यहाँ रहते हुए दूसरे मेडिसिन हम नहीं लिखते हैं। ये तो पर्टिकुलर ये नहीं है। ट्रीटमेंट के लिए, जानवर सेव करने के लिए जो नहीं है अपने पास मेडिसिन, वो बाहर से लिख के देते हैं ताकि पेशेंट सेव हो सके। और मैडम को ट्रीटमेंट करने नहीं आता ऐसा वाले किसान वीए को, कंपाउंडर को, तो actually she is here, वो 4 साल से ड्यूटी कर रही है, 5 साल से यहाँ पर। वो veterinary polytechnic degree complete करे हुई है, डिप्लोमा कंप्लीट करे हुई है और 5 साल से यहाँ सर्विस कर रही है। ट्रीटमेंट के लिए वो लोग जाते हैं, करती हैं, पर बहुत ज़्यादा परफेक्शन लेवल पे कभी अगर कोई सीरियस केस है तो एक दो फार्मर्स को ऐसा तकलीफ हुआ होगा कि वो टाइम पे आईवी when नहीं मिली होंगी, तो उस पर से उनका वर्जन है कि वो लोग ट्रीटमेंट नहीं करते, पर ट्रीटमेंट वो ऑलरेडी गवर्नमेंट प्रोवाइडेड है, इसलिए करती है। बिल्कुल हमारे तरफ से 1 रुपया भी ना यहाँ पर ना घर पे जाके लेना है। सबसे पहले तो जितने हो गए केसेस सब लोग यहाँ पर ही लेकर आना है, केसेस को एक्चुअली हॉस्पिटल पे लेकर आना है। पर इमरजेंसी में कभी ज़रूरत पड़ी तो हम उसके लिए जाते भी है, मैं भी जाता हूँ, लोगों को देता हूँ। और कभी किसी वर्कर को हम नहीं बोलते लेने के लिए और ना ही उसका परमिशन है। वैसी कोई है तो मेरे और एक इल्तिजा है कि ये सब आज तक भी बातें 4-5 साल से मैं भी हूँ, इसको लिख के राइटिंग में दीजिए, अपन उसको बराबर उसको एक्शन लेंगे, समझो अगर कोई है ऐसा केस।